ఎడారిలో సెలయేర్లు మార్చ్ ఇరవై ఒకటి మీ నమ్మిక చొప్పున మీకు కలుగుగాక మత స్వార్థ తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదవ ప్రార్థనలో పరిపక్వం కావడం అంటే పరిపూర్ణమైన విశ్వాసంలో పాదం మోపేంత వరకు సాగిపోవడమే ఇంకా ప్రార్థిస్తూ ఉండగానే మన ప్రార్థన దేవుణ్ణి చేరింది అంగీకరించబడింది అన్న అభయాన్ని పొందాలి మనం ప్రార్థిస్తున్నది మనకు అనుగ్రహింపబడే సమయం ఇంకా రాకముందే దానిని పొంది కృతకృత్యులమైనట్టు భావన కలగాలి అడిగిన దానిని నిస్సందేహంగా పొందామన్న గట్టి నమ్మిక స్థిరపడాలి ఈ ప్రపంచం అనిశ్చితము చంచలము అయింది దైవవాకుకి అయితే మార్పు లేదు నిలకడగా ఆయన మాటల మీద మనం దృష్టి నిలిపితే అది మన పట్ల నిజం కావడానికి ప్రపంచంలోని ఏ శక్తి అడ్డుపడలేదు దీన్ని మనసులో పెట్టుకుందాం ఏ ఇతరమైన సాక్ష్యాధారాలు లేకుండానే ఆయన మాటలు నమ్మడానికి మనల్ని ప్రేరేపిస్తాడు దేవుడు ఆ తర్వాతే మన నమ్మిక చొప్పున మనకి ఇస్తాడు ఈ వరం ఇచ్చానంటూ వచ్చింది ఆయన అమోఘ వాక్కు ఎబ్రిలకు రాసిన పత్రిక పదమూడు ఐదు మాటకి నిలిచే మా మంచి దేవుడు ఇచ్చాడు మాట చొప్పున నాకు రెండవ కొరింతి ఒకటి ఇరవై పెంత కోస్త కాలంలో ప్రార్థన బ్యాంకు చెక్కు లాంటిది దాన్ని బ్యాంకులో ఇచ్చి దర్జాగా డబ్బు తీసుకోవచ్చు దేవుడు పలుకగా ఆ ప్రకారమాయను ఆదిఖండం ఒకటి తొమ్మిది ప్రైజ్ లాడ్